నమస్తే, welcome to K six. ఏదైతే మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించిన సీఎం రేవంత్ రెడ్డి, మరి ఇది కొన్ని రెండు మూడు రోజుల క్రితమే ప్రారంభమైపోయింది. మరి దీని నుంచి స్పందన ఎలా ఉంది, మహిళా ప్రయాణికులు పెరిగారా ఏంటి అని చెప్పేసి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే పల్లె వెలుగు అలాగే ఎక్స్ప్రెస్ బస్సులలో ఉచిత ప్రయాణాన్ని కల్పించారు కాబట్టి వారి అభిప్రాయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఇక్కడ నిజామాబాద్ నుంచి బాసర భైంసా వెళ్ళే బస్సు ఉంది. మరి లోపలికెళ్ళి ప్రయాణికుల యొక్క వివరాలు, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, ఎలా వారి స్పందన ఏంటో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఇవాళ ఫ్రీ బస్ అనేది వాడుకోవడం జరుగుతుంది. అయితే కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆడవాళ్ళకు, మహిళలకు బస్సు ఫ్రీ అనేది ఒక మంచి అవకాశంగా అనుకుంటున్నాము. ఎందుకంటే ఇంతకుముందు ఎటన్నా వెళ్ళాలంటే ఆటోలు టైంకు ఉండేవి కాదు, బస్సులు టైంకు ఉండే. ఇప్పుడు బస్సులు కూడా టైంకు ఉంటున్నాయి. బట్ మనకు ఈ ఉచిత బస్సు అనేది ఆడవాళ్ళకు మంచి అవకాశంగా అనుకుంటున్నాము. ఈ కొత్త మార్పు కావాలని కోరుకున్నాం, మార్పు వచ్చింది. కాకపోతే ఇంకా అన్ని మంచి మంచి పథకాలు అందరికీ ఉపయోగపడేవి కావాలని కోరుకుంటున్నాం.
సంతోషం మాకు అందరికి. బాసరకు మీరు పంపించినందుకు చాలా thanks. మీరు గెలిచినందుకు చాలా వందనాలు. సరస్వతి దేవి మిమ్మల్ని దేవుడు తల్లి దీవించని.
వాళ్ళు బస్ దిగుతారు కదా.
జలాల్పూర్ నుంచి.
ఓకే, ఉచిత ప్రయాణం చేస్తారా, ఎలా అనిపిస్తుంది ఫ్రీగా ఉచితంగా ప్రయాణం చేయడం?
ఫ్రీగా అనిపిస్తుంది,
ఓకే, సంతోషంగా ఉందా?
సంతోషంగా ఉంది.
వచ్చారు.
నందిపేట.
ఓకే, ఎలా అనిపిస్తుంది బస్సులో టికెట్ ఏమైనా ఇచ్చారా ఉచితంగానే?
ఉచితంగానే.
ఎట్లా అనిపిస్తుంది ఉచితంగా ప్రయాణించడం?
మంచిగా కానీ ఇబ్బంది కొంచెం ఆడవాళ్ళకైనా బాగా మంది ఎక్కువ అవుతారు కదా.
ఓకే, మంది ఎక్కువవుతురా ముందటికంటే?
ఎక్కువ అవుతారు. ఎక్కడికి వెళ్ళాలంటే లోకల్ అయినా కానీ బస్సు కోసం చూస్తారు. ఇంతకుముందు ఆటోకైనా వెళ్తుండ్రు కదా, వెళ్తలేరు, బస్సుల కోసం చూస్తారు.
అమ్మ, ఎట్లా అనిపిస్తుంది ఉచితంగానే ప్రయాణం చేశారు?
ఇక అట్లనే ఇక మంది ఎక్కువనే ఉంటారు కదా ఉచితంగా అన్నప్పుడు జర ఇబ్బంది కొంచెం.
ఎక్కడికి వెళ్ళారమ్మా?
మేము బాన్సువాడ వెళ్ళాలి.
ఇంతకుముందు టికెట్ ఎంత ఉండేది, ఇప్పుడు ఎంత?
బాన్సువాడ ఎనభై రూపాయలు ఉండేది.
ఎనభై రూపాయలు ఆదా అవుతుంది. సీఎం ఈ పథకం తేవడం ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది. మంచిగా.
సరే, అంబా నుంచి బాన్సువాడ వెళ్ళే బస్సులో ఉన్నాం. మరి ఇక్కడ నుంచి డిస్టెన్స్ ఎంత, ఛార్జ్ ఎంత, ఎక్కువ ప్రయాణికులు పెరిగారా, మహిళలు పెరిగారా ఏంటి అనే వివరాలు ఇక్కడ డ్రైవర్ నుండి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఇంతకు ముందు కంటే ఇప్పుడు మహిళా ప్రయాణికులు పెరిగారా?
పెరిగారండి, పెరిగారు. చాలామంది ఎక్కుతున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు. ఆల్రెడీ ఇంతకుముందు ఫిఫ్టీ మెంబర్స్ ఎక్కితే ఇప్పుడు సెవెంటీ మెంబర్స్ అట్లా ఎక్కుతున్నారు. మినిమం ఒక ట్వంటీ మెంబర్స్ ఓ ట్రిప్కి వచ్చేసి ట్వంటీ మెంబర్స్ అట్లా ఎక్కుతున్నారు.
ఓకే, డిస్టెన్స్ ఎంత సార్, ఛార్జ్ ఎంత ఉంది?
ఎయిటీ రూపీస్ ఉండే, ఇప్పుడైతే ఫ్రీ అయిపోయింది కదా మేడం.
పేదవారికి అందుబాటులో కరెక్ట్గా ఉంది. డబ్బులు ఉన్న వాళ్ళు లేని వాళ్ళు ఉంటారు కదా, అన్నిటికీ అందుబాటులో బాగానే.
అనిపిస్తుంది.
ఉచితంగా ప్రయాణం చేయడం. ఎక్కడికి వెళ్తున్నారు?
బాన్స్ వర్ని.
ఓకే, మనం చూసుకుంటే అధిక సంఖ్యలో ఇంతకు ముందు కంటే ఇప్పుడు ప్రయాణికులు ఎక్కువగా పెరిగారు. ఉచితంగా ప్రయాణం అనేది ఇప్పుడు మనం ఇందాకే చూసాం, బాన్సువాడ నిజామాబాద్ నుంచి బాన్సువాడ ఎనభై రూపాయల టికెట్ ఉండేది. ఇప్పుడు మహిళలకు ఉచితంగా ఉండడంతో అధిక సంఖ్యలో ప్రయాణికులు మహిళలు ప్రయాణం అనేది చేస్తున్నారు. వాళ్ళు ఈ పథకం తీసుకురావడం సామాన్య ప్రజలకి అందరు కూడా మంచిగా ఉపయోగపడుతుంది. ఎక్కడికైనా ఉచితంగా మేము వెళ్ళగలుగుతున్నాం, వెళ్తున్నాం, వస్తున్నాం అని చెప్పేసి దీనికి మంచి స్పందన ప్రజల నుంచి లభిస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మరి వేరే బస్సులు కూడా ఉన్నాయి, వారిలో కూడా వారితో కూడా ఆ ప్రయాణికులతో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడే మనం చూస్తున్నాం నిజామాబాద్కి కామారెడ్డి నుంచి వచ్చిన బస్సు అయితే ఉంది. దానిలో నుంచి ప్రజలు ఇప్పుడే ప్రయాణికులు దిగుతున్నారు. వారికి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఉచితంగా ప్రయాణం చేస్తారా, ఎలా అనిపిస్తుంది?
ఉచితం పయనం చేస్తే మంచిగా అనిపిస్తుంది అమ్మ.
ఎట్లా ఇప్పుడు పెరిగారా, ముందులానే ఉన్నారా ప్రజలు?
ఇప్పుడు పెరిగారు కదమ్మా, పెరిగారు, ఇబ్బంది ఏం లేదమ్మా, మంచిగా ఉన్నది, అంతా మంచిగా ఉన్నదమ్మా, ఇబ్బంది ఏమి.
సరే, ఇబ్బంది ఏమన్నా అవుతుందా? ఓకే, మనంతా ప్రభుత్వం వచ్చి నుంచి మహిళలకు ఉచిత బస్సు అని చెప్పేసి టికెట్ తీసుకుంటలేరు, ఎలా అనిపిస్తుంది?
టికెట్ తీసుకుంటలేము, మంచిగానే అనిపిస్తుంది.
మనం చూసుకుంటే మన మహిళలకు ఉచిత ప్రయాణం అని పథకం అమలైన నుంచి కూడా అధిక సంఖ్యలో మహిళల సంఖ్య ప్రయాణించడం పెరిగింది. మనం పల్లె వెలుగులో బస్సులో ఇందాకే చూస్తాం అధిక సంఖ్యలో మహిళలు ప్రయాణిస్తున్నారు. ఉచిత బస్ కావడంతో బాసర కానీ తీర్థయాత్రలకు కానీ వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఈ పథకం అమలు చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కూడా ప్రజలు చెప్పడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఇది మహిళలకి పేదవాళ్ళకు కూడా ఇది మంచిగా ఉపయోగపడుతుందని చెప్పేసి చెప్తున్నారు. పల్లె వెలుగు బస్సులో కూడా అధికంగా ఇక్కడ కామారెడ్డి, బాన్సువాడ, డిచ్పల్లి వివిధ ప్రదేశాలకు కూడా వెళ్ళే వాళ్ళు కూడా అధిక సంఖ్యలో కూడా పల్లె వెలుగులో ప్రయాణిస్తున్నారు. అలాగే ఎక్స్ప్రెస్లో కూడా ఈ ప్రయాణికుల సంఖ్య పెరిగిందా, ఏ విధంగా ఉన్నది అనేది మనం తెలుసుకుందాం. ఇది పల్లె వెలుగులలో బస్సులలో ప్రయాణికులు ఈ విధంగా అయితే ఉన్నారు. ఇది ఈరోజు కార్యక్రమం. మరో కార్యక్రమంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్. కెమెరామ్యాన్ అనిల్తో సంధ్య.